Welcome to my channel. నేను ఈరోజు క్యాలీఫ్లవర్ కూర వండుతున్నాను. ముందుగా క్యాలీఫ్లవర్ని కొద్దిగా వేడి నీళ్ళలో ఉడకబెట్టుకోవాలి ఒక నిమిషం పాటు. ముందు బాగు చేసుకున్నాక వీళ్ళకి వేడి నీళ్ళలో ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. మీడియం సైజు ఒక టమాటా తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత నీళ్ళు వంపేసుకోవాలి. పొయ్యి మీద ఒక్కొక్క గిన్నె పెట్టేసుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసాక ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఒకటి పచ్చిమిర్చి, ఇవన్నీ కొద్దిగా వేగనివ్వాలి. కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా లైట్గా వేసుకుంటే ఒక నిమిషం పాటు సరిపోతుంది. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. అది కొద్దిగా వేగిన తర్వాత ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. అది వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలన్నీ బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. కారం 1 స్పూను, గరం మసాలా పొడి అర స్పూను. ఇవన్నీ కలిపి ముక్కలు బాగా కలుపుకోవాలి. క్యాబేజీ ముక్కలు వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ముక్కలకి అన్నిటికీ మసాలా అవన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కొద్ది మగ్గిన తర్వాత కొద్ది వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసుకున్నాక ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ దగ్గరికి వచ్చేలాగా ఉడకనివ్వాలి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా ఉడకనివ్వాలి. క్యాబేజీ కూర రెడీ అయిపోయింది. క్యాబేజీ టమాటా కూర రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుని ఒక బౌల్లో తీసి పెట్టేసుకోవాలి. ఈ కూర కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ఇది ఎలా ఉన్నదో కామెంట్లో పెట్టండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి.